లీచెస్ తోటి ట్రీట్మెంట్ ఉంటుంది, జలోకాచరణ అనే రక్త శోధన చికిత్స అనమాట. అది కూడా ఆయుర్వేదిక్ డాక్టర్స్ కేర్లో చేయించు డాక్టర్స్ దగ్గరే చేయించుకోవాలి. అది చేయించుకున్న మీ బ్లడ్ అంతా మనం ఎలా అయితే త్రీ మంత్స్కి ఒకసారి బ్లడ్ డొనేషన్ చేస్తే మంచిది, బ్లడ్లో ఉన్న టాక్సిన్స్ అన్ని బయటికి పోతాయి అనుకుంటాము, అదే టైప్లో త్రీ మంత్స్కి ఒకసారి ఇలాగ జలౌకాచరణ చికిత్స, బ్లడ్ ప్యూరిఫికేషన్ ట్రీట్మెంట్ కనుక జస్ట్ వన్ సిట్టింగ్ ఒక ఫార్టీ మినిట్స్ డాక్టర్ దగ్గర స్పెండ్ చేస్తే చాలు.
అవును. అవును. హ్మ్.
దాంతో కూడా మీ బ్లడ్ అంతా ప్యూరిఫై అవుతుంది. ఇంకా ఈ చికిత్సలు ఏంటంటే పింపుల్స్ రావు, gastric problem రాదు, skin allergies రావు, ఈవెన్ క్యాన్సర్ కూడా రాకుండా ఉపయోగపడుతుంది.
హ్మ్.
అంటే బ్లడ్లో ఉన్న టాక్సిన్స్ ఎలిమినేట్ చేస్తే మన క్యాన్సర్ కూడా రాదు.
అవును.
ఇప్పుడు అందరికీ మోస్ట్ కామన్ కదా క్యాన్సర్ అని.
అవును.
సో అంత అద్భుతమైన చికిత్సా విధానాలు, అంటే వేరు నుంచి వ్యాధిని పెకిలించి పడేసే చికిత్సలు ఆయుర్వేదంలో ఉన్నాయి. అద్భుతంగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఏ ఏ వయసు వాళ్ళకైనా సరే, ఏ స్కిన్ టైప్ అయినా సరే చక్కగా ఉపయోగపడే ఆయుర్వేదిక్ క్రీమ్స్ ఉన్నాయి. అనుభవజ్ఞులైనటువంటి వైద్యులు చాలా ఇంట్రెస్ట్గా చేసేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. కాబట్టి మనదే ఆలస్యం, ఆయుర్వేదానికి వెళితే అందం ఆరోగ్యం మీ సొంతం.
అవును.